హాయ్ అండి, welcome back to my channel. అందరిలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే సంక్రాంతి పండగకి మా అమ్మవారు మా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసామన్నమాట. అయితే పండగ రోజు మా అన్నయ్య స్వామి ఇరుముళ్ళు అయితే మేము ఎల్లంకి, మా ఊరు పక్కన ఎల్లంకి అని ఉంటుందండి, ఆ ఊరికైతే వెళ్తున్నాము. పక్కన అంటే పక్కనే ఏం కాదు, రెండు మూడు ఊర్లు పల్లెటూర్ల తర్వాత అనమాట. వెళ్తా వెళ్తా షూటింగ్ అంటే వీడియో తీసుకుందామని ఇలా సరదాగా వీడియో అయితే తీసి మీకు చూపిద్దామని తీసానండి. చాలా అంటే చాలా బాగుంది. పొద్దున్నే ఉదయాన్నే వెళ్ళిపోయాం అనమాట వాళ్ళ ఇంటికి. ఇంటికైతే వచ్చేసామండి.
ఇటు చూడండి అమ్మాయి.
ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలకి మేము వెళ్ళేసరికి రెడీ చేస్తున్నారు. అక్క వాళ్ళు రెడీ అయిపోయారు, వాళ్ళ పిల్లల్ని రెడీ అయితే చేస్తున్నారనమాట.
అక్క ఇటు చూడక్క. అమ్మాయి రమణక్క
నేను వీడియో తీస్తున్నానని మా అక్క ఇటు చూడు, నేను వీడియో తీస్తున్నానని ఇటు చూస్తున్నారు ఇద్దరు.
ఫోటోనే.
వీళ్ళ అక్క అంటే మా పెద్దనాన్న వాళ్ళ పిల్లలండి. తను వచ్చేసి మా వదిన గారు, వీళ్ళు వాళ్ళ పిల్లలు అనమాట. నేను ఇటు లోపలికి వచ్చేసి మా పెద్దమ్మని వీడియో తీస్తుంటే ఏంటి చేస్తాను అని అడుగుతుంది. తనైతే మా పెద్దమ్మ అనమాట.
ఏంది ఇప్పుడు దా టిఫిన్లు చేయలేదు మీరు?
మేము చాలా రోజుల తర్వాత అయితే కలిసామండి.
ఆ,
ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ అయితే అయిపోయింది మేము కలవక. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
ఏం చేయట్లా.
ఇది అయితే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు.
వాళ్ళ వాళ్ళని తీసా.
తను మా వదిన అనమాట. ఇలా మా అక్క, వీళ్ళు జడలు వేసుకుంటున్నారు.
ఇంకొక అమ్మాయి ఏది ఆ పిల్ల? ఆ,
ఇలా అనమాట. ఇలా అయితే జరిగిందండి ఈ వీడియో. మా అన్నయ్య స్వామి ఇరుములకి మా అన్నయ్య పొద్దున్నే వెళ్ళిపోయాడంట గుడికి.
జడ తీసి.
వీళ్ళందరూ రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. అంటే కొద్దిగా చాలామంది ఉన్నారంట ఆ రోజు ఇరుముల కోసం
ఫోటో తీయమన్నావుగా.
దోశ వేసుకునేటప్పుడు అనే ఫోటో తీసేది.
కన్యాస్వాములు. వాళ్ళ తర్వాత అన్నయ్య లేట్ అవుతుందని వీళ్ళు ఇంటి దగ్గర అయితే లేట్ చేసేసారు.
దోశ అట్లా వేస్తారంటండి.
అంటే టెన్ మేము వెళ్ళింది సెవెన్ కల్లా వెళ్ళిపోయామండి. వాళ్ళైతే టెన్కి రెడీ అయిపోయారు. టెన్కి మేము గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట.
వాళ్ళు జడా
అక్క అయితే ఇక్కడ దోశలు వేస్తుంది.
పాత్ర ఫోటోలు తీస్తున్నావేందే?
ఇప్పుడు దా తీయట్లేదు అన్నది, మళ్ళీ ఇప్పుడు తీస్తుంటేనేమో.
అందరూ తినేసాము.
ఫోటో తీయంటే నువ్వు వీడియో తీస్తున్నావు.
ఎల్లంగిలోనే మాకైతే పెట్టేశారనమాట. మా అక్క వాళ్ళైతే ఇప్పుడే తింటున్నారు.
దోశ ఎలా రెడీ చేయాలంటే ఇలా వేసుకొని పైన నూనె వేసి, కారం లేదు కానీ తినే వాళ్ళు వేసుకోవచ్చు.
అక్కకి ఎవరు వేసి పెట్టలేదంట, తనే వేసుకుంటుంది.
నాకు నచ్చదు. ఆయిల్ వేసా. మరి ఎట తిప్పాలి? ఇటు తిప్పాలా, అటు తిప్పాలా?
మా అక్క వాళ్ళ తెలంగాణనండి,
కాలనీ అమ్మాయి దాన్ని.
నువ్వు ఎక్కువ కాక బాగోదు.
హైదరాబాద్ అనమాట వాళ్ళది.
ఎలా మాడిపోయిన దోశలన్నీ నాకు వేసింది. నువ్వు ఖాళీ ఖాళీ అని దాంట్లో కామెంట్ పెట్టువా?
హైదరాబాద్ నుంచి ప్రతిసారి రారు కదా చిన్న చిన్న వాటికి, అందుకే కలవలేకపోయాం అనమాట.
అమ్మాయి టీ ఇరికిపోయినాయి.
ఇక్కడైతే స్వామి ఇరుములు అయితే జరుగుతున్నాయి. అంటే తను మా స్వామి కాదు, ఆ బై మిస్టేక్ బై మిస్టేక్ ఏం కాదు, కాకపోతే మా స్వామి ఇరుముళ్ళు ఇరుముళ్ళు కట్టేటప్పుడు నేను అక్కడ లేననమాట, పక్కకు వచ్చాను.
మన స్వామి బియ్యం ఎక్కువ ఉన్నాయిగా.
చిన్న మా పిల్లల్ని తీయమంటే ఇలా తీశారనమాట.
ఇరుముళ్ళు అయితే ఇలానే జరుగుతాయి కదండి అందరికీ. కాకపోతే అన్నయ్య ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నారు. అన్నయ్య లాస్ట్ సార్ అనమాట. తన వీడియో ఉందండి అక్కడ, నేను షార్ట్ అయితే పెడతాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి లైక్ లైక్ చేయటం వల్ల నేనైతే ఇంకా మరెన్నో వీడియోలు పెట్టాలని అనుకుంటానండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీకేమైనా అనిపిస్తే కామెంట్ రూప నేను ప్రతిదానికి కామెంట్ అయితే పెడతాను, కామెంట్ అయితే చేయండి నాకు. ఓకే, ఆ రోజైతే ఇలాగైతే జరిగిందండి. మేము ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి మూడు మూడు కాదులే కానీ రెండు అయింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు వీడియో అయితే ఏం చే తీయలేదు. మళ్ళీ మార్నింగ్ అయితే వీడియో అయితే తీసాను అనమాట. అలా అలా అయితే ఇరుముళ్ళు కడుతున్నారు స్వామి. అంటే వాళ్ళకంటే పెద్ద స్వామి అనమాట. వాళ్ళందరికీ ఇరుముళ్ళు కట్టడానికి పిలుస్తుంటారు కదా. చాలామంది ఉన్నారండి, ఒక ముప్పై మంది వరకు ఉంటారంట స్వాములు. వాళ్ళందరికీ కట్టాలి కదా తను. ఇప్పుడు కట్టిన అతనైతే మా అన్నయ్య వాళ్ళ చుట్టాలంటండి, వాళ్ళ పిన్ని వాళ్ళ అబ్బాయి అంట. నాకు ఎప్పుడూ వెళ్ళలేదు, సరిగ్గా తెలియదు. కాకపోతే మా అక్క వాళ్ళ పిల్లలు ఇంకా వీడియో అనేది తీసుకుంటూ వచ్చారు. అన్నయ్య అప్పుడు ఇంకా హడావిడి అయిపోయేసరికి ఇగో తను కిందకు వచ్చే అతను మా అన్నయ్య అనమాట. తను కడుతున్నారు, మాలలు వేస్తున్నారు. కొంతమంది వేశారండి మాలలు. ఇరుముళ్ళు కట్టారు కదా, వాటి మీద ఎక్కువ మాలలు వేస్తే ఇబ్బందిగా ఉంటుందని కొంతమంది వేసాము, తర్వాత కొంతమంది వేసాము అనమాట. తను మా బాబాయ్, తను మా అక్క వాళ్ళ అమ్మాయి. అటువైపు గ్రీన్ శారీ నేనండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మా బావాళ్ళు వాళ్ళ అన్నయ్యలు అనమాట. ఇలా అయితే ఇరుముళ్ళు అయిపోయాయండి. ఇప్పుడు వేసింది మా నాన్నమ్మ వేస్తుంది.